నమస్తే, welcome to J L T V seven news. Vanchit Bahujan Aghadi Republican Party of India Telangana S C S T B C minority విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా గవ్వల శ్రీకాంత్ మాట్లాడుతూ పెద్దపల్లి ఎంపీగా గెలిపిస్తే ఉచిత విద్య, వైద్యం, కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేసి వేలాది మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తానని అన్నారు. ఇప్పటి వరకు గెలిచిన అభ్యర్థులు వివిధ పార్టీలకు చెందిన నాయకులు వారి స్వార్థ ప్రయోజనాల కొరకు, వారి ఆస్తులను కాపాడుకోవడం కొరకు, మరింత ఆస్తులు పెంచుకోవడం కొరకు పనిచేశారు తప్ప విద్యార్థులకు, యువకులకు, ప్రజలకు, నిరుద్యోగులకు, ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు ఎలాంటి ఉపయోగపడలేదని తెలిపారు. తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేవలం వారి ఆస్తులను కాపాడుకోవడం కొరకు, కుటుంబ పరిపాలన కొరకు పోటీ చేసే వ్యక్తి వ్యక్తులు ఒకరైతే ప్రజలను విడగొట్టి ప్రజల మధ్య కలిసున్న ప్రజల్ని విడగొట్టడానికి మతం పేరుతో మరో పార్టీ తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదని, అందుకే నాకు ఓటేసి గెలిపిస్తే ప్రజలకు అందుబాటులో ఉండి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తానని గవ్వల శ్రీకాంత్ తెలిపారు. గవ్వల శ్రీకాంత్తో పాటు పార్టీ ప్రజా సంఘాల, వివిధ కుల సంఘాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు కుందారపు నారాయణ, బెక్కం తిరుపతి, కొండ్ర నరసింహరి, బెక్కం సునీత, మేకల రాజన్న, తీగల శేఖర్, పుష్పలత, జాడి అరుణ, మహమ్మద్ రహీం తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ బ్లాక్ లెటర్స్ తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా మీ ఇష్టానుసారం. ఇక్కడ మళ్ళీ పేరు రాసి సంతకం పెట్టండి. ఓకే, ఓత్ తీసుకోవాలి.
కోసం అభ్యర్థి చేయవలసి ఉంటుంది. లోక్సభలో స్థానాన్ని భర్తీ చేసేందుకు అభ్యర్థిగా నా నామినేట్ అయిన గవ్వల శ్రీకాంత్ అను నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్ట పూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సైన్ పెట్టండి. ఇక్కడ తమరి పేరు బ్లాక్ లెటర్స్లో రాసి సంతకం.